Hi friends, welcome to my channel. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే గతం రెండు రోజులుగా చూసుకుంటే రోజు రోజు బంగారు ధరలు అనేవి తగ్గాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియోలో అయితే కనుక ఎలా ఉన్నాయి అనేది తెలుసుకున్నాం. మీరంతా బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఈ వీడియోలో బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. అలాగే పది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపంలో పది గ్రాములు సుఖమైన బంగారం చూసుకుంటే కనుక డెబ్బై నాలుగు వేల ఇరవై రూపాయలు అయితే ఉంది. సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై తొమ్మిది వేల రెండు వందల పదహారు రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు. వెండి ధరలు వెళ్తే కనుక తొంభై రెండు వేలు ఐదు వందలు అయితే ఉంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support.